ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. భేదమును చూచుచూ క్రోధము కలిగియుండు హృదయము హింస డంభము మాత్సర్యము మొదలగునవి భావమందు భావముంచుకొని ప్రవర్తించుచూ ఉంటాడు అని తెలియపరుచుతూ ఉన్నారు. అభి సంధాయయో హింసాం దంభం మాత్సర్యమేవ సంరంభీ భిన్న దృగ్భావం మయి కుర్యాత్ స తామసః. భేదమును చూచుచూ క్రోధము కలిగియుండు హృదయమున హింస డంభము మాత్సర్య భావముంచుకొని నా ఎడల భక్తి గలవాడు తామస భక్తుడు. ఎవరైతే మనం హృదయములో సమత్వమనే భావనంటూ లేకుండా భేదభావముతోటి అనేకత్వముతో కూడుకున్న భావనతోటి మనం గాని ఉండి ఆ విధంగా భగవంతుని ఎడల భక్తిని కానీ మనం ఉంచగలిగినట్లయితే అది తామస భక్తి అని మనకి ఇక్కడ తెలియపరుచుతూ ఉన్నారు. తామస భక్తి అంటే మనకి లోకములో సత్వగుణము, రజోగుణము, తమోగుణము. తమోగుణము యొక్క లక్షణము ఏ విధంగా ఉంటుంది అంటే, కళ్ళు తాగినవాడు ఏ విధంగా మత్తుగా ఉండి ఆ మత్తుతోటి తను చేసే పని తనకే తెలియకుండా ఏ విధంగా తను ఆ మత్తులోనే మునిగి ఉంటాడో, లేక మనం గాఢ సుసుప్తి ఎందో ఏమీ తెలియకుండా ఏ విధంగా గాఢ సుసుప్తిలో మనం అటువంటి అవస్థను అనుభవించుతూ ఉంటామో, అదేవిధంగా ఇంకా తను తను కష్టపడుతూ, తను కష్టమంటే కూడా తనకు తెలియకుండా, ఎదుటి వాళ్ళ కష్టాన్ని కూడా తెలియకుండా ఉండే లక్షణం యొక్క స్వాభావికం ఏదైతే ఉన్నదో దాన్ని ఇక్కడ తామస లక్షణము, తామస గుణముతో కూడుకున్న పని అని మనకి ఇక్కడ చెప్తున్నారన్నమాట. అయితే ఇక్కడ భేదమును చూసుచూ క్రోధము కలిగియుండి హృదయము అంటే భేదాన్ని అంటే ఆడువేరు ఈడువేరు, ఈ లోకములో ఈ అనేక జీవరాశులు మొత్తం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రత్యేకతను అంటూ కల్పించుతూ కనపడుతూ ఉంటాయి అన్నమాట. మనం ఈ భేదభావన మన దగ్గర ఉన్నంతసేపు ఆ ప్రత్యేకత దానికే మనం చూస్తూ ఆ ప్రత్యేకకే ప్రత్యేకతను సంబంధించిన విచారణ, ఆ ప్రత్యేకకు సంబంధించిన ఆలోచనలు, ఆ ప్రత్యేకకు సంబంధించిన భావాలే మన దగ్గర నిరంతరం అంటూ ఉంటాయి అన్నమాట. మనం అయితే అటువంటి భావాలతోటి మన హృదయము మొత్తము నిండి ఉన్నప్పుడు భగవంతుని భక్తి కానీ మనకు ఉన్నట్లయితే అది తామస భక్తిగా మనకి ఇక్కడ తెలియపరచటం జరిగింది. తామస భక్తి అంటే తను ఏదో తను బాధపడేది తెలియదు, ఎదుటివారి బాధపడేది తెలియదు, తను ఉన్నతమైన స్థితికి వచ్చేది తనకు తెలియదు, ఇంకా ఎదుటి వాళ్ళు కూడా ఈ తీరుగా ఉంటే ఉన్నతంగా ఉంటారు అన్న విషయము విచక్షణ అనేది కోల్పోయి నడిచేదే ఇక్కడ తామసం. మరి అటువంటి విచక్షణ అంటూ లేకుండా భగవంతుని మీద భక్తి ఉన్నంత మాత్రాన మనకి ఏమి ప్రాప్తమవుద్ది, ఏమి మనకు లభించుద్ది? ఏమీ లభించదు. అది తామస భక్తి అంటే అది ఏమీ లేని దాని కిందే అవుద్దనమాట. మరి ఇక్కడ ఈ భేదభావం అనేది ఏ విధంగా వచ్చుద్ది అంటే, ఈ భేదభావం అనేది ఈ ప్రపంచ దృష్టే ఈ భేదభావం. అంటే శరీరం అని అనుకోని తాదాప్యత చెంది నిండా మునిగిపోయి ఉండటమే ఇక్కడ భేదానికి మూల కారణం. నేను శరీరాన్ని కాదు, ఈ శరీరం పంచభూతాలే కానీ ఈ శరీరం కాదు నేను అనుకోని విచారణ ద్వారా ఎవరైతే ఏ సాధకుడైతే ఈ శరీరం పంచభూతాలే తప్ప ఇది నిజం కాదు, పంచభూతాలు ఎక్కడుంటాయి ఎక్కడుంది సర్వత్రా ఉన్నది, ఈ ప పరిధిలోనే ఉండలేదు ఈ శరీరంలో అనే ఎప్పుడైతే అటువంటి విశాలతత్వానికైతే వెళ్ళగలుగుతాడో ఈ శరీర ధర్మంతో శరీరం కనపడే ఈ దృశ్యరూపకములోనే అప్పుడు తప్పనిసరిగా తనకు ఈ భేదభావం అనేది నశించుద్ది. ఎందుకు ఏది చూసినా తన రూపకమే తన రూపకమే అక్కడున్నది, అక్కడున్న రూపకమే తను, రూపకములోనే తను వ్యత్యాసం అనేది కోల్పోతాడు.
ఎందుకు? అంతటా ఒకటయ్యే ఉంది రూపకములో కూడా, అంతటా ఒకటై ఉండ రూపకంలో కూడా ఒకటై ఉండ రూపకంలో కూడా తను ఉన్నది ఉన్నట్లుగా ఎప్పుడైతే చూడగలుగుతాడో భక్తుడు, అప్పుడు ఈ భేదభావాన్ని నశించగలుగుతాడు. ఎప్పుడైతే ఈ భేదభావాన్ని నశించగలుగుతాడో తనకు ఈ హింస కానీ, ఒకరిని హింసించాలని కానీ, లేకపోతే నా పేరు ప్రఖ్యాతన అని డంభం కానీ, నేనే గొప్ప, నాకంటే గొప్పవాడెవడూ లేడని అటువంటి డంభంతో కూడుకున్న కానీ, లేకపోతే నాది మొత్తం నాకే ఉండాలి, నాకంటే ఇంకెవరూ అనుభవించకూడదని అటువంటి దాని మీద మాత్సర్యం కానీ, ఇటువంటి భావనలన్నీ ఎందుకు వస్తున్నాయి మనకి? మనం ఇటువంటి భేదభావంతో ఉన్నంతసేపే ఇటువంటి భావనలన్నీ మనలో లోన తయారవుతూ ఉన్నాయి అన్నమాట. ఇటువంటి భావనలన్నీ మనలో పోకుండా మనం నిరంతరం భగవంతుణ్ణి కొలుస్తూ ఉంటుంటాం, భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాం. దేనికి దానివల్ల ఉపయోగం అంటూ ఏముంది? భగవంతుని మన హృదయములో ఉండి మనల్ని ఏ తీరుగా నడుపుతూ ఉన్నాడో ప్రతి ఒక్క హృదయములో కూడా భగవంతుడే ఉండి సర్వం సర్వానికి ఆధారమై ఉన్నాడు భగవంతుడు. మరి అటువంటి భగవంతుణ్ణి మనం హింసించితే, ఒకరిని కానీ హింసించితే ఒక భగవంతుణ్ణి మనం హింసించినట్లే కదా. మరి ఒకరిని భేదంగా చూస్తే నేను వేరు వాడు వేరు అని చూసి చిన్న చూపు చులకన భావంతో చూస్తే భగవంతుణ్ణి మనం చిన్న చూపు చూసినట్లే కదా. ఇటువంటి యొక్క భేదభావానంలో ఉండే యొక్క వ్యత్యాసాలనే మనం పోగొట్టుకోలేకపోతే, కేవలం ఒక భగవంతుడి మీద భక్తి కలిగి ఉంటే ఆ భక్తి అనేది ఏ విధంగా ఉంటుంది? తామసంగా ఉంటుంది అని మనకు తెలియపరుస్తూ ఉన్నారన్నమాట. ముందు మనం మారాలి అంటే ముందు భగవంతుడి మీద మనకు భక్తి కలగాలంటే భగవంతుడు ఎక్కడున్నాడు? మనం పెట్టుకున్న విగ్రహంలో ఉండాడా, లేక మనల్ని నిర్మించిన యొక్క ఈ శరీరంలో ఉండి మనల్ని నడుపుతూ ఉన్నాడా అన్న ఈ రెండింటినీ మనం బాగుగా విచారణ చేయాలి. చేస్తే మనకు తేలే నిజమేందంటే, మన శరీరాన్ని నిర్మాణం చేసి ఈ శరీరాన్ని నుండి ఈ శరీర హృదయములో ఉండి ఈ శరీరాన్ని మొత్తం నడుపుతున్న యొక్క స్వరూపమే ఇక్కడ భగవత్ స్వరూపము. మరి అటువంటి భగవత్ స్వరూపము ఈ శరీరములో ఉండి శరీరాన్ని నడుపుతూ ఉన్నప్పుడు మరి ఆ స్వరూపమే ఈ శరీరంలో ఉండి నడుపుతున్నట్టుగా ప్రతి ఒక్క శరీరములో కూడా ఉండి ఆ స్వరూపమే కదా నడుపుతూ ఉన్నది. మరి అటువంటి సమదృష్టి మనకి రావాలి కదా ముందు భగవంతుని మనం కొలవాలి అంటే. మరి అటువంటి సమదృష్టి లేకుండా భగవంతుడుండ స్థానం కాడ భగవంతుని మనం కొలవాలి అంటే అటువంటి సమదృష్టి ముందు మనకు ఏర్పడితే భగవంతుని మనం కొలిసినట్లే.
మనం ప్రార్థించినట్లే. అది లేకుండా మనం కేవలం పై ఆడంబరాల కోసం టెంకాయ కొట్టటము, లేకపోతే ఏదో శుచి శుభ్రంగా స్నానం చేసి గుడికి పోయి రావటము, ఇటువంటి ఆర్భాటాలతోటి కూడుకొని చేసిన భగవంతుడి యొక్క తోటి భక్తితోటి చేస్తే అవన్నీ కూడా తామస భక్తే ఉంటుందన్నమాట. అంటే తామసంతో కూడుకున్న భక్తే. అసలు వాస్తవం హృదయంలో భగవంతుని మీద ప్రేమ అంటే అందరిలో ఉండ భగవంతుణ్ణి మనం ప్రేమించాలి, అందరినీ సమభావంగా మనం చూడాలి, ప్రతి ఒక్క జీవిని ప్రతి ఒక్కరిని కూడా సమభావంగా. ఎందుకంటే నా శరీరం ఎసుంటిదో ఆ శరీరం ఎసుంటిది, నా శరీరములో ఉండి నా హృదయములో ఉండి నడిపే యొక్క ఆత్మ యొక్క స్వరూపం భగవంతుడు ఏ విధంగా ఈ శరీరాన్ని నడుపుతూ ఉన్నాడో అన్ని శరీరాల్లో కూడా ఆ విధంగా నడుపుతూ ఉన్నాడని అటువంటి విచారణ ద్వారా, అటువంటి యొక్క ఆలోచన ద్వారా ప్రతి ఒక్కరిలో కూడా సమభావాన్ని మనం ఎప్పుడైతే చూడగలుగుతామో అప్పుడు భగవంతుని యొక్క పూజ ఈ తామస పూజ కాకుండా అది సత్వగుణ పూజ అవుద్దనమాట. అది సత్వానికి సంబంధించిన పూజ అవుద్ది. అటువంటి సమత్వంతో కూడుకొని కానీ మనం కానీ చూడగలిగితే, మనం కానీ ఆ విధంగా నడవ నడవగలిగితే మన వాస్తవికంగా అటువంటి సత్వగుణంతో కూడుకున్న యొక్క పూజ చివరికి మనల్ని ఎక్కడి దాకా తీసుకెళ్ళొద్దంటే భగవంతుని యొక్క సాక్షాత్కారం దగ్గరికి తీసుకెళ్ళటం అనేది జరుగుద్ది. విషయానాభిసంధాయం యస ఐశ్వర్యమేవ ఆర్చా ఆర్చాదావర్చయధ్యోమం పృథగ్భావం సరాజసః. విషయములు కీర్తి ఐశ్వర్యము వీనిని పొందతలంచి భేదభావము కలిగి విగ్రహాదులను పూజించువాడు రాజస భక్తుడు. ఇక్కడ మనం భగవంతుణ్ణి పూజ కోరు ఏ విధంగా చేస్తూ ఉంటాము కొంతమంది అంటే కీర్తి ప్రతిష్టలు పెరగాలి అని, ఐశ్వర్యము పెరగాలి అని, వాటిని పెరగటమే కాకుండా వానిని పొందతలించి ఈ భేదభావాన్ని అంటూ వదలకుండా మతిలో హృదయములో హృదయములో భేదాన్ని అంటూ వదల వదలకుండా మనం చాలామంది మన కీర్తి ప్రతిష్టలు పెరగాలని భగవంతుడికి పూజలు చేస్తూ ఉంటుంటాం. ఇంకా ఐశ్వర్యము బాగా పెంపొందించాలి అని మనం భగవంతుని పూజలు చేస్తూ ఉంటాం. ఇంకా వాటిని మొత్తం కూడా పొందాలి మనం అని ఆ విధంగా నిరంతరం భగవంతుణ్ణి మనం భక్తితో పూజలు చేస్తుంటాం. ఇవన్నీ ఇటువంటి పూజలన్నీ కూడా ఏ విధంగా మనకి ఉపయోగపడతాయి అంటే ఈ విగ్రహ విగ్రహాదులను పూజించుతూ ఉంటుంటాం అన్నమాట. ఎందుకు? ఈ దేవత దగ్గరికి పోతే మనకు ఈ తీరుగా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అంట, ఇదిగో ఈ దేవుడి దగ్గరికి పోతే, ఈ విగ్రహం దగ్గరికి పోతే మనకు ఐశ్వర్యము పెరుగుద్దంట అని ఈ తీరుగా విగ్రహాదాలను పూజించుతూ ఉంటుంటాం. ఇటువంటి పూజ చేసేవాడిని ఏమంటారు అంటే రాజస భక్తుడు అంటామన్నమాట. అంటే రాజస భక్తుడు అంటే నా ప్రజ్ఞ, నేను అనుకున్నదే నెరవేరాలి, నేను అనుకున్నదే అక్కడ జరగాలి, నాకన్నా గొప్పగా ఎవరూ ఉండకూడదు అని ఇటువంటి స్వాభావికం కలిగిన యొక్క విధానం కలిగిన మనుజుడెవడైతే ఉంటాడో అటువంటి వాడు ఈ రాజసం కలిగిన వాడు. ఈ రాజసం కలిగిన వాడు ఈ విధంగా తను కీర్తి ప్రతిష్టలు పెరగాలని, తన సంపదలు పెరగాలని, ఈ తీరుగా ఒకరికంటే నేను ఎక్కువగా ఉండాలని భగవంతుణ్ణి ఇక్కడ పూజలు విగ్రహ విగ్రహారాధనలో విగ్రహాలని పూజ చేస్తూ ఉంటుంటాడు నిరంతరము. కాబట్టి ఇటువంటి విగ్రహారాధనను ఇటువంటి స్వాభావికం కలిగిన వాడు ఏ విధంగా ఉంటాడు అంటే ఇటువంటి భక్తుడి దగ్గర కూడా ఈ భేదభావం అనేది నశించదు. ఇక్కడ భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళాలి, భగవంతుడి దగ్గరికి మనం చేరుకోవాలి, భగవంతుని యొక్క దర్శనం మనకు కావాలి అంటే ముందు మనకి హృదయములో భేద భేదభావన అనేది మనకు సంపూర్తిగా తొలగిందే భగవంతుని సన్నిధికి మనం ఎవరం కూడా చేరుకోలేము. భగవంతుడు ఎక్కడున్నాడు? నిర్మల హృదయమే భగవన్ నిలయము. మన ఎప్పుడైతే మన హృదయము నిర్మలమవుద్దో ఆ నిర్మలమ యొక్క స్థితే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపమని ఇక్కడ తేట తెల్లంగా చెబుతూ ఉన్నారు. మరి అటువంటి నిర్మల హృదయాన్ని మనం సంపాదించుకోవాలి, మనం కావాలి అంటే మనలో ఇటువంటి రాజసం కానీ, ఇటువంటి తామసం కానీ, ఇటువంటి సత్వగుణం కానీ, ఈ గుణాలు మొత్తం కూడా ఈ గుణాలకు సంబంధించిన వికారాలు ఏవైతే ఉండయో ఆ వికారాలనేది మనకు సంపూర్తిగా తొలగిపోతే తప్ప ఆ వాస్తవమైన నిర్గుణమైన ఆ నిర్మల స్థితి అనేది మనకు తయారు కాదు. ఆ నిర్మల స్థితి అనేది మనకు ఏర్పడదు. అటువంటి నిర్మల స్థితి మనకు ఏర్పడ్డప్పుడే ఆ నిర్మలమ యొక్క హృదయం ఏదైతే ఉన్నదో ఆ హృదయమే భగవంతుని యొక్క నిలయము. మరి అది ఏ విధంగా సాధ్యపడుద్ది? మనం అనేకత్వంతో కూడుకొని భేదాలతో కూడుకొని మన హృదయం ఉన్నంతసేపు అటువంటి నిర్మల స్థితికి నిర్మలమైన హృదయం అనేది రానే రాదు. అంతటా అటువంటి నిర్మలం యొక్క స్థితి ఏంటిదంటే నిరాకారం యొక్క స్వరూపము. అటువంటి నిరాకారం యొక్క స్వరూపము మనం అవ్వాలి. అప్పుడు నిరాకారం యొక్క స్వరూపం కావాలి అంటే భేదభావన ఉన్నంతసేపు నిరాకారంగా మారనే మారదు జ్ఞానం. ఎందుకంటే నిరంతరం భేదాన్నే సృష్టించుతూ ఉంటుంది. ఈ ప్రపంచం మొత్తం కూడా అనేకత్వం భేదంతో కూడుకొని ఉన్నది. ఈ భేదంతో కూడుకున్న యొక్క విధానాన్ని ఈ భేదం అంటూ లేకుండా నిరాకారంగా తను మారాలి అంటే ఈ భేదం అనేది సంపూర్తిగా నశించాలి. ఈ భేదం అనేది సంపూర్తిగా నశించాలి అంటే వాస్తవమైన సమస్థితి ఏదైతే ఉందో దాన్ని తెలుసుకొని సమస్థితిగా నువ్వు ముందు మారి ఆ సమస్థితి నుంచి కూడా ఇంకా భేదాన్ని లేకుండా సత్వగుణంతో కూడుకున్న సమస్థితి చేరుకొని ఆ సత్వగుణం కూడా లేకుండా ఆ గుణాతీతం యొక్క లక్షణంగా నువ్వు ఎప్పుడైతే మారిపోగలుగుతావో అప్పుడే ఇక్కడ వాస్తవమైన భగవంతుని యొక్క స్వరూపం అనేది నీకు ప్రాప్తించినట్లు. మరి ఆ విధంగా మరి ఇక్కడ సాధన గురించి, సాధన చేసిన తర్వాత భగవంతుణ్ణి ప్రాప్తించుకునే దాన్ని గురించి మనకు తేటతెల్లంగా తెలియజేసినప్పుడు ఈ విధంగా ఇక్కడ ఈ గుడి విగ్రహారాధనతో కూడుకున్న యొక్క పూజ, కీర్తి ప్రతిష్టలు సంపదల కోసం చేసుకునే పూజల్ని గురించి మనకు చెబుతూ ఉన్నారు. వాటికి అవి మన దృష్టిలో ఉండి మన హృదయంలో అటువంటి కోరికుండి వాటికి సంబంధించిన చేసే పూజల వల్ల వచ్చే ఏ గుణంతో కూడుకో ఉన్నాయి ఉన్నది అంటే రాజస గుణంతో అని చెబుతూ ఉన్నారు. ఇంకా తామసంతో కూడుకున్న యొక్క గుణాన్ని గురించి మనకిందాక తెలియజేశారు. ఇంకా సత్వగుణంతో కూడుకున్న యొక్క లక్షణాన్ని రాబో శ్లోకంలో తెలియజేస్తారు. ఇక ఈ విధంగా ఈ గుణాలనేది ముందు మన హృదయంలో ఉన్నంతసేపు భగవంతుడికి మనకి ఆవడ దూరం, అంటే తూర్పు పడమర ఏ తీరుగా వ్యతిరేకంగా ఉంటాయో ఆ తీరుగా భగవంతుడికి మనకి వ్యతిరేకంగా ఉంటుందన్నమాట. ఈ గుణాలు ఎప్పుడైతే తొలగిపోవాలి అన్నప్పుడు మనలో భేదభావం అనేది సంపూర్తిగా తొలగిపోవాలి. భేదభావం అనేది సంపూర్తిగా తొలగిపోనంతసేపు ఈ గుణాలనేది మనకు తప్పనిసరిగా ఉంటాయి. ఈ గుణాలంటే మూడు రకాలు. ఒకటి సత్వగుణము, రజోగుణము, తమో గుణము. అట్లానే ఇంకా జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్త అవస్థ. ఇంకా ఈ విధంగా ఈ జననం అనేది, ఈ జీవనం అనేది, ఈ మరణం అనేది, ఈ తీరుగా ఈ మూడింటితోటి కూడుకున్నదే ఈ ప్రపంచం మొత్తం కూడా. ఈ మూడింటితో కూడుకున్న యొక్క భావన మన దగ్గర ఉన్నంతసేపు భగవంతుడికి మనకే దూరంగా ఉండటం అనేది జరుగుద్ది. ఈ మూడు ఒకటేను, ఒకటి నుంచే ఈ మూడుగా మారిపోతూ ఉన్నాయి అని ఎప్పుడైతే ఆ ఒకటనే తత్వం దగ్గరకే మనం చేరుకోగలుగుతామో అప్పుడు ఈ గుణాలు ఉండి కూడా ఏమీ లేని యొక్క ఆభాస రూపకంగా మారిపోవటం అనేది జరుగుద్ది. అప్పుడు వీటికి ఉనికంటూ ఉండదు. ఎప్పుడైతే ఒకటనే తత్వాన్ని మనం వదిలి ఇక్కడ భేదభావం అనేది మన దృష్టి వచ్చి వచ్చినప్పుడు ఈ మూడు అనేది ఒకటి ఉంటే తక్కిన రెండు కూడా మనకి తప్పనిసరిగా అంటుకొని ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏదైనా సమస్థితి దగ్గరికి రావాలి అంటే భేదం నశించాల్సిందే. భేదం నశించాలి అంటే ఈ భేదంతో కూడుకున్న ప్రపంచం మొత్తం ఎక్కడ ఉన్నదో మనం విచారించాల్సిందే. ఆ విచారణ ద్వారా నేను భేదం అనేది బయట చూస్తే, నేను చూస్తే బయట ఉన్నది, ఈ నేనెవరు అని ముందు తన్ను తాను విచారించుకొని తను కనపడే దృశ్యరూపకమే సమంగా ఉంది. ఈ కనపడే దృశ్యరూపకానికి ఇంకా కనపడే దృక్కు యొక్క స్వరూపము ఇంకా విశాలంగా సమంగా ఉంటుందన్న విచారణతోటి, నిజ విచారణతోటి ఎవడైతే